చూడండి, నీలో ఉన్న దేవుడు, గుళ్ళో ఉన్న దేవుడు రెండు సమానమే. మడి మైల లేకుండా ఉండాలంటే మనసులో మడి మైల ఉండద్దు. ఎట్లా ఉండద్దు అంటే, మనము తెల్లవారి లేసి నుంచి పొద్దీకే దాకా ఎన్ని పనులో ఇంటి విషయాలే చేసుకుంటున్నాం. మరి భగవతి విషయాలు ఏమన్నా అందులో ఉన్నాయా అంటే, గుడికి పోతేనే దేవుడు అనుకుంటాం, గుడిలోనే ఉన్నాడు దేవుడు అనుకుంటాం, మన గుండెలో ఉన్నాడని అనుకోము. గుండెలో ఉన్నాడు దేవుడు, మనతో అనిపిస్తాడు దేవుడు. ఒక రాతిని తెచ్చి మంచి అందమైనటువంటి విగ్రహం చేసిండు మహాత్ములు, పెద్దలు, దానికి ప్రతిష్ఠ చేసి ఆడ ప్రాణ ప్రతిష్ఠ చేసిండ్రు కాబట్టి అక్కడనే ఉన్నాడు దేవుడు అనుకుంటాం. కాదు, కాదు, ఇంటి ఇంటిలో, అడుగు అడుగులో మనకే అన్ని సేవలు చేస్తాడు పరమాత్ముడు. అహం భక్త పరాధీని అన్నాడు. భక్తులకు పరాధీనుడైతానన్నాడు భగవంతుడు. ఆయన గంత ప్రేమ చూస్తే మనం కొంచెం ప్రేమ కూడా దేవుని దిక్కు చూడకపోతే ఎట్లా? మనం ఎట్లా బతుకుదాము? ఎన్ని జన్మాల పుణ్యము ఉంటేనే తప్ప ఈ జన్మకు వచ్చింది కాదండి. 84 లక్షల జన్మాలల్లా ఎన్నో క్రిమికీటకాలల్లా పుట్టి సచ్చి, పుట్టి సచ్చి ఈ జన్మ వచ్చిందట. ఈ జన్మలో కూడా పతాకం మనది కాదటనండి. పరమాత్ముడు ఇంత ఇప్పుడన్నా పోయి మంచి పని చెయ్యకపోతాడా? భగవంతుణ్ణి తలవకపోతాడా? భగవతి విషయంలో అదే సంబంధంలో ఉండకపోతాడా? ఎట్లా భగవంతుణ్ణి తలిసేటువంటి ఆజ్ఞ ఒక్క ఈ మానవ జన్మానికే ఉంది. మంచి చెడ్డ, గిది అయితే మంచిది, గిదైతే చెడ్డ అనుకుంటున్నాం. తన మీద తనకు దయ లేదండి. అందరి మీద ఉన్న దయ తన మీద తనకు లేదు. నేను ఎట్లా వచ్చినా ఎట్లా పోతా, ఎక్కడికి వచ్చినా ఎక్కడికి వెళ్ళి పోతా, పోయేటప్పుడు నేను ఏం తీసుకొని పోతా? ఒక యాత్ర పోతే 12 రకాల పదార్థాలు చేసుకొని పోతావు, ఆ యాత్రలో నాకు ఆకలి అవుతుంది. కానీ ఇది తిరిగి రాని యాత్రకు ఎంత మనం సద్ది తయారు చేసుకుంటున్నాం? చాలా చాలా సద్ది తయారు చేసుకోవాలి. ఎట్లా? మనము మానవ జన్మ వచ్చినందుకు ఏ మహాత్ముడు చెప్పినా నిజంగానే మీరంతా అదృష్టవంతులు. స్వామి గిట్ల వచ్చి మిమ్మల్ని అందరినీ ఏరుకున్నట్టు ఏరుకున్నట్టు మీరు ఏమన్నా అనుకునేరు, పల్లేరు గాయలల్లా మహాత్ముడు వచ్చినట్టు. పల్లేరు గాయలల్లకు మహాత్ముడు ఎట్లా వచ్చిండు అంటే, ఈ పల్లేరు గాయలను కూడా మహాత్ములను చేస్తా అని వచ్చిండు. దాన్ని ఇడిచిపెట్టుకొని అశ్రద్ధ చేసి, చేసిన పనే చేసి, తిన్నదే తిని, చేసిన కష్టం చేసుకొని, అన్ని సవరించుకొని, ఇన్ని సవరించుకున్నా నా దగ్గరికి ఎప్పుడు వస్తారు అంటే, తను కూడా నిరంతరం దీర్ఘం పెట్టిండు. నిరంతరం అంటే తెలుసా? చాలా ఆలస్యంగా చేసే పని. మరి దీర్ఘమని ఎందుకు పెట్టిండు అంటే, నీ అన్ని పనులు చేసుకున్నాక 6 గంటలకు నీకేం పని ఉండదు. అప్పుడు తిందామని ఆకలి ఉండది, పని చేసుకుందామంటే చీకటి అవుతుంది. ఇప్పుడన్నా వీళ్ళను శ్రవణంలో కూర్చుండబెడతాను. శ్రవణ భక్తి చాలా ముఖ్యమండి. ఈ పాటలు పాడుడు అంత పెద్దగా కాదు. ఎందుకు పాటలు పాడాలి అంటే పన్నోళ్ళని లేపేటందుకు వచ్చిన. పరమాత్ముడు కూడా గుట్ట మీద ఉన్నటువంటి వెంకటేశ్వరుని కూడా ఏమంట లేపుతారండి? రాముణ్ణి కూడా ఏమంట లేపుతారు అంటే కౌసల్య సుప్రజార పూర్వ సంధ్య ప్రవర్తతే. పూర్వము అంటే తెల్లవారింది, లెవ్వు నాయన అని పరమాత్ములు లేపింది తల్లి అని మనకు శాస్త్రాలు చెప్తుంది, పెద్దలు చెప్తుండ్రు, ఎన్నో విధాల మనకు బోధించుతుంది. దానిలో మనకు శ్రవణం లేకపోతే మనం ఎట్లా బతుకుతామండి? చాలా చాలా శ్రవణం ఉండాలి. శ్రవణం ఎట్లుండాలి? శ్రవణం, కీర్తనం, విష్ణు శరణం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదం, తొమ్మిది రకాలు ఉన్నాయండి. ఈ భక్తిలో కూడా తొమ్మిది రకాలు ఉన్నాయి. ఈ తొమ్మిది రకాలల్లా ఏ ఒక్క రకమన్నా పట్టుకోవద్దా? ఫస్టే శ్రవణం. మీకు శ్రవణం చేసేటందుకు వచ్చిండ మహాత్ముడు. మీరు తనని ఏమాత్రం అశ్రద్ధ చేయకుండ్రి. దీర్ఘం పెట్టిండు, మరి నిరంతరం పెట్టిండు అంటే నిరంతరం ఎందుకు పెట్టిండు? మీ పనులన్నీ చేసుకొని భగవతి భక్తి చేసుకునేటందుకు రండి. మీ పనులన్నీ చేసుకొని ఈడ కూర్చుంటే అప్పటికి ఏం పని లేదు కాబట్టి ఈ 2 గంటలన్నా దేవునికి కేటాయించుండ్రి అని చెప్పిండ్రు. మనకే కాకుండా మన వాళ్ళు ఎవరైనా బంధువులున్నా, చుట్టాలున్నా వాళ్ళ ఇంటికి పోకపోతే తప్పు తీస్తారు అనుకుంటారు. చుట్టాలు ఇళ్ళ పోవాలి. ఎందుకు పోవాలండి? మళ్ళీ మన ఇంటికి వాడు వస్తాడని. అందుకే పోకడా వాళ్ళ ఇంటికి, వాళ్ళు మన ఇంటికి వస్తారు, అందుకొరకు మనం పోవాలి. గందుకొరకు పోవద్దని గా లాంఛన పెట్టుకున్నావు కానీ ఈ లాంఛనలా నువ్వు ఒక్కరని ఇంకోలను నువ్వు తోలుకొచ్చి వాళ్ళకి వినిపిస్తే నీకు ఎంత పుణ్యం వస్తుంది అనుకుంటావు? నిజంగా ఏందంటే ఇది దొడ్డు మాట, నాకు సన్నపు మాటలు రావు, ఎందుకంటే నాకు చదువు రాదు, పెద్ద మాట చదువు రాదు. చదువు వస్తే ఎంతో ఎంతో కొంచెం అంత నేర్చుకుంటే చదువు వచ్చిన జ్ఞానం అదే వేరే ఉంటుందండి. ఎన్నో రకరకాలైనటువంటి విషయాలు ఉంటాయి చదువులో. అక్షరమే తల్లి, అక్షరమే తండ్రి, అక్షరమే మంచి లక్షణంబు అని శాస్త్రం కూడా చెప్తుంది, పెద్దలు కూడా చెప్తారు. బ్రాహ్మీ ముహూర్తంలో ఎందుకు లేవాలి? లేస్తే మనం ఎవరితోని పొత్తుంటాం. మన వాళ్ళు ఎవరైనా పండుగ చేసుకుంటే అందరం పోతే గమ్మత్ అనిపిస్తుంది అంటారు. దానికన్నా ఎక్కువ ఇది ఎట్లున్నదండి? సాధు సత్పురుషులు కూడా బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తారు. 3:30 నుంచి 7 గంటల దాకా సత్వగుణం ఉంటుందట మనందరికీ. 7 గంటల దాకా ఏం చేస్తామన్నా చెయ్యొచ్చు పుణ్యం.
పని ఇక మనం ఏం చేస్తున్నామో ఎవరికి వారమే నిదర్శనం. కానీ ఇప్పుడే చెప్పంగానే రాదు, ఇత్తు పెడితే 6 నెలల దాకా పంట పండది. దాని కొరకు మనం ప్రయత్నం చేసి బాగా బాగా ఆమ్నాయం చేసుకొని ఎట్లా ఈ జన్మ వచ్చినందుకు 24 గంటలల్లా 21,600 సార్లు మన శ్వాసలు తీసి విడిచిపెడతామట. మనకు తెలియకుంటేనే పోతాయి ఆ శ్వాసలు. మనం ఏమన్నా అనుకుంటున్నామా, మంచి గాలి తీసుకుంటున్నాం, మనలో ఉన్న చెడ్డ గాలి ఇడిచిపెడుతున్నాం, అదంతా కల్మషం అయిపోతుంది. పరమాత్ముడు మనకి ఎంత మేలు చేస్తుండండి. ఆ మేలులో మనం కొంచెమన్నా చేసుకోవద్దా? ఈ ఫ్యాన్ పెట్టుకుంటే నువ్వు బిల్లు కడతావు, భగవంతుడు ఇచ్చిన గాడుపుకు నువ్వు ఏం బిల్లు కట్టినావు? ఈ జన్మ వచ్చినందుకు భూమి మనల్ని ఎత్తుకుంటుంది. భూమికి దండం పెట్టుడా, సూర్యునికి దండం పెట్టుడా, మహాత్ముడు ఎన్ని మాటలు చెప్తుండండి. అవన్నీ విని మనం బాగా ఆమ్నాయం చేసుకొని ఒక్కనాడు చేస్తే అయ్యేది కాదు. అందుకే అయ్యా ఇప్పుడు 5 నెలలు పెట్టిండు మీకు. 5 నెలల్లో తొవ్వకు రారా అని పెట్టిండు. ఒక్క ఎట్లనన్నా చేసి వాళ్ళ తొవ్వకు తేవన్నాను. నారదుడు కూడా లోక సంచారై తిరిగి కూడా మహాత్ములు ఓలన్నా దొరకకపోతారా తిరిగేస్తా అని బయలుదేరిండట. బయలుదేరితే ఎవరన్నా మహాత్ము దేవుని దగ్గరికి రానన్నోళ్ళు ఉంటారయ్యా అన్నాడట విష్ణుమూర్తి దగ్గర. అంటే ఎవరు వస్తారయ్యా నా దగ్గరికి అంటే, ఎంతమంది అంటే అంతమంది వస్తారంటే అట్టట్లా పోయిండట. అయ్యా రండ్రి రండ్రి, ఆడ మంచిగా ఉంది, వైకుంఠం పోదాం రండి అంటే, వైకుంఠం పోతే ఏమిస్తారయ్యా, మనకి ఏమైనా ఇచ్చుడు కావాలి. అదంతా ఇంట్లో పెట్టుకున్నావు, నీ ఆయుష్ అయిపోయింది, ఏం చేస్తావు? అదంతా కట్టుకొని పోతావు. మనమందరం పోయిన వాళ్ళని అందరినీ మనమేమి ఇచ్చి పంపలేదు, మనకేమి ఇచ్చి పంపరు. దాని కొరకే ఇంత ప్రత్యేకించి చేసుకోవద్దంటలేనండి. ఏ అన్ని పనులు ఇంటికే చేయండి, అన్ని పనులు పిల్లలకే పెట్టుండ్రి, ఆదాయం ఎంతున్నా పిల్లలకే పెట్టుండ్రి, ఏ సంపాదన ఉన్నా పిల్లలకే పెట్టుండ్రి. ఒక్క నాలుకే నీ సొత్తు, నామం నీ సొత్తు. అది స్వతంత్రం లేదానండి నాలుకెకు? నాలుకెకి రెండే పనులండి, అయితే తింటది, అయితే తిడుతుంది, గంతే ఉంటుందా? చెప్పుండి, మీరే చెప్పుండి, నాకు తెలియక అడుగుతా. ఇంకో పని లేదా దానికి? అది శాశ్వతమైన పని ఉండదండి. మనం అశ్రద్ధ చేస్తున్నాం. ఇప్పుడు ఎన్ని ఇండ్లల్లా మనం తిరుక్కుంటూ వచ్చినాం, వాళ్ళకి ఏమన్నా పుణ్యం పడదా? వాళ్ళు ఎక్కిరిచ్చి అన్నా పడుతుంది. రామ రామనట, కిట్ట కిట్టనట, వీళ్ళకి ఏం పని లేదు, వానలు తిరుగుతారు, వాళ్ళకి ఏమన్నా ఇస్తారేమో. ఏం కావాలండి ఇచ్చుడు? ఈ లాభం కావాలి కానీ ఏం లాభం? మనకు వచ్చే లాభము, మనకు వచ్చే లాభము శాశ్వతమైన లాభం కావాలి. 21,600 సార్లు మన శ్వాసలు తీసి పెడతామని చెప్పినట్టు దానిలో శ్వాసకు ఒక్కంటికి నామం చేయాలని ఉంది. ఎన్ని నామాలు చేస్తే, ఎన్ని జపమాల పట్టుకొని చేస్తే అంటే 16 నామాలు, 16 జపమాలలు చేస్తే 21,600 సార్లు ముడుతుంది. అది ఎట్లా ముడుతుందండి? ముఖం కడుక్కున్నట్టేనట, తానం చేసినట్టయితే కాదు. నువ్వు నాలుగు బకెట్లతో తానం చేసినావు, ఏంటి కొరకు చేసినావు? నీ శుభ్రత కొరకే చేసినావు, దేవుని కొరకైతే కాదు.
నీ పిల్లల కొరకు ఎన్నిసార్లు ఏడుస్తాను, వాళ్ళు ఏమన్నా కష్టపెట్టినా, వాళ్ళు ఏమన్నా తిట్టినా, వాళ్ళకి ఏం లేకున్నా ఎన్నిసార్లు ఏడుస్తాను. దేవుడా, మేమెంత కష్టపడుతున్నావు అని ఒక్కసారన్నా అడిగినామానండి మనం? ఏడ్చినమా? ఒక్క సుక్కనన్నా దేవుని కొరకు గడిపినామా? మరి ఏ రుణం తీర్పుకోకపోతే ఎవడన్నా 1000 రూపాయలు ఇస్తే మిత్తెతో ఇయ్యాలి వానికి. అసలన్నా కట్టకపోతిమి, మిత్తె అన్న కట్టకపోతిమి దేవుని కొరకు. ఎట్లా? 24 గంటలల్లో అశ్రద్ధ చేసుకోకుండా ఒక 6 గంటలు నీ పొట్ట కొరకు పని చేసుకో, 6 గంటలు నిద్రపో, 6 గంటలు వ్యవహారం చేసుకో, 6 గంటలు నీ పిల్లల కొరకు చూసుకో. 6 గంటలల్లో మనం ఎంత ఇడిచిపెడుతున్నామండి? విడిచిపెట్టలేదు. ఇప్పుడు మహాత్ముడు వచ్చిండు కాబట్టి ఎట్లా నన్న చేసి 6 గంటలల్లో 3 గంటల, 3 గంటలల్లో 2 గంటల, గంటన ప్రయత్నం చేస్తే మన వలన అయ్యే పని అది. బాగా ఖర్చులు లేవు. అంటే ఇష్టం వచ్చిన దేవుడు అండి. మీకు ఏ దేవుడు ఇష్టం ఉంటే ఆ దేవుడు. ఒక నేను రామున్నే తలువమని అనా, మనకు ఇష్ట సంప్రదాయమైన ఏ దేవుడు ఉన్నా ఆ దేవుణ్ణి తలుసుకోవచ్చు. ఆ దేవుడు ఈ దేవుడు ఒకటే దేవుడు. కానీ మనం రూపాలు ఎన్నో కావాలి అనుకున్నాం, వచ్చిండ్రు పాపం వాళ్ళు మన కొరకే వచ్చిండ్రు తప్ప వాళ్ళ కొరకు కాదు. మనకు అవతారాలు ఇచ్చిండ్రు కాబట్టి ఈ జన్మలో ఉన్నప్పుడే అశ్రద్ధ చేసుకోవద్దు. కార్తీక ఆషాఢ మాసంలోనట అందరు ఇత్తులు పెట్టుకోగా సప్పుడేక చూసిండట. కార్తీక మాసంలో అందరు బండ్లు కట్టుకపోతుండగా ఆయన బండి కట్టుకొని పోయిండట. ఆడ ఏముంటాయండి ఇత్తే పెట్టకపోయి? చెప్పండి, ఏముండదు. ఎందుకు ఉండదు? ఇప్పుడు ఇత్తు పెట్టలేదు కాబట్టి అప్పుడు బండి మీద పోసుకొని రారాదు. ఇప్పుడు మీ ఊళ్ళోకి వచ్చిన మహాత్ముని మీరు అశ్రద్ధ చేసిండ్రు అనుకో, తను ఆ వచ్చిన టైము ఏ రోజు దాకా చెప్తాను అనుకున్నాడో ఆ రోజు దాకా చెప్పి పోతాడు. మీరు మళ్ళీ మీకు కావాలంటే దొరుకుతాయి అనండి. ఆ విలువ మీకు తెలియాలి. ఆ విలువ తెలిసేటందుకే ఈ నామ సంకీర్తన పెట్టిండు ఆ మహాత్ముడు. విలువ ఎట్లా తెలవాలంటే, అయ్యో భగవన్నామం అన్నా చేస్తే ఎవరన్నా ఇద్దరో ముగ్గురో ఒక్కొక్క మనిషిలో ఒక కుటుంబంలో 10 మంది ఉంటే ఒక్కరికన్నా ఈ నామం ఈ చెవుల పడితే ఆ శ్రవణం చేసేటువంటి అర్హత దొరుకుతుంది, ఆరాటం దొరుకుతుంది, పోరాటం దొరుకుతుంది, ఆకలి అనేది పుడుతుంది. ఈ ఆకలి ఏందండి, పొద్దున తింటే సాయంత్రం వరకు మళ్ళా అరిగిపోయే అటువంటి ఆకలి కొరకే ఇంత చేస్తున్నాం. చెయ్యొద్దని కాదు, చేసుకోండి. అన్లు ఇంత భగవంతుణ్ణి ఇరికించుకోండి. ఎట్లనన్నా ఏ విధంగానన్నా మీకు అందరికీ దయచేసి దండం పెట్టి, దండం అంటే మీ కొరకు పెడతానన్నా కాదు, మీకన్నా పెద్దదాన్ని నేను, మీ కొరకు పెట్టద్దు, కానీ మీ ఆత్మలకే పెడతాను, మీకు పెట్టుడు కాదు. మీ ఆత్మల ఉద్ధరణ అవటానికే ఈ భగవన్నామం అనేటువంటి వేషం ఎత్తుకొని ఎల్లారెడ్డిపేటలో 50 ఏండ్ల ఊళ్ళో తెల్లందనక పొద్దుందనక ఈ సిర్తలు పట్టుకొని, ఈ తాళాలు పట్టుకొని మనిషికి 2 గంటలు భజన వంతు పెట్టుకొని చేసినాం. తెల్లందనక పొద్దుందనక. ఒక్క గంట రాండ్రవ్వ నీ దయా నీ దండం పెడతా అంటే, గీ పొద్దుగాల నాకు పని తీరుతుందా అంటున్నాం మనమందరం.
కానీ తెల్లిందనక పొద్దుందనక మహాత్ముడు ఎట్లా జయించిండు ఆయన? ఎంత శ్రవణం చేసిండు గోవిందరాజు అని భట్రాజులే కానీ చాలా శ్రవణం చేసిండు. నా వారని భ్రమ జెందకుమా, నీ వారెవ్వరు కారు సుమ, నీవు తలరగన నీ ఎంటంబడి నీ వారెవ్వరు రారు సుమ. పెద్దలందరూ పోతే మనం పోయినామా? మన ఎంబడ మనవడు వచ్చేటోడు ఎవడు రాడు. ఎవ్వడు రాను అని కొరకు అన్ని చేసి పెట్టు, కానీ భగవన్నామం నీ సొంతం కాబట్టి చేసుకోవాలనేటువంటిది మాకందరికీ చుట్టూ 50 ఊళ్ళ పెట్టు. ఆ ఎల్లారెడ్డిపేటల గోవిందరాజు కూడా ఇట్లా నామం చెప్పి 50 ఏళ్ళ ఊళ్ళో తెల్లందనక పొద్దుందనక చేయించిండు. ఇప్పుడు 50 ఏళ్ళు అయిపోయిన నుంచి అశ్రద్ధల పడుతున్నాం, ఎప్పుడో పొద్దాక చేస్తున్నాం, 2 గంటలు 3 గంటలు పని తెల్లందనక చేసుడు అంతకు లేదు. ముసలోళ్ళు అయిండ్రు, ఎవ్వరు వత్తలేరు. కానీ మనం ఇట్లా ఊరూరు తిరిగి చెప్పుడు ఎందుకు అంటే భగవన్నామంలో ఇస్సా సంపాదించుకుంటారండి. వెనకటి నాడు ఇప్పుడంటే ఇక వట్టిగానే ఇస్తాడు బియ్యం, కానీ కంట్రోల్ బియ్యం కాడ లైన్ పడుతాము. 2 రూపాయల కిలో బియ్యం అంటే లైన్ పట్టి తెచ్చుకుంటాం. అంతకన్నా అద్మానమానండి ఇది? ఆ పూటకు తినే మెతుకుల కొరకే గింత పదేవ పడితే భగవన్నామం కొరకు చాలా మనకు విలువైంది కాబట్టి దాని కొరకే మనం బతకాలి. దానికి తప్ప మనకి ఇంకోటి ఏమి లేదు. ఎన్ని ఉన్నా మనం విడిచిపెట్టిపోతాం, ఎన్ని లేకున్నా పోతాం, ఎన్ని ఉన్నా పోతాం. మన ప్రారబ్ధంలో ఏది ఉంటే గదే జరుగుతుంది. మనం ఏమి తిందాం అనుకుంటే కూడా తినలేము. మనకు అది లేకపోతే, బాకీ లేకపోతే తినలేము. చిట్టిత్తు మీద నువ్వు ఎంత తినాలో, ఎప్పుడు తినాలో, ఎందుకు తినాలో రాసి పెట్టిండు భగవంతుడు. కాబట్టి దాని కొరకే మనం భగవన్నామం చేసుకొని సంపాదించుకోవాలి. రాజా రామచంద్ర భగవానికి జై. ఎవరన్నా మాట్లాడేది ఉంటే రెండు మాటలు మాట్లాడండి.
అన్ని మాట్లాడింది మీరే. అన్ని అందరూ మాట్లాడింది.
బాగానండి, అన్నీ కావు. ఈ ఫోన్ పట్టుకోవాలి పాపం, అందరు పట్టుకుంటే నేను పట్టుకోవాలి.
మాట్లాడంటే.